హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకటేశ్వర రెడ్డి. మరి ఈ వీడియోలో ఏపీ టెట్ ఎగ్జామ్స్ రాసేటువంటి ఆస్పిరెంట్స్ బేస్ చేసుకొని ఫ్రెండ్స్, ఎస్పెషల్లీ ఎస్జిటి పరంగా మనం ఒక్కసారి అబ్జర్వ్ చేస్తే ఈ రోజు ఆఫ్టర్నూన్ సెక్షన్ నుంచి ఎస్జిటి ఎగ్జామ్స్ స్టార్ట్ కావడం అయితే జరిగింది. సో ఆఫ్టర్నూన్ సెక్షన్ నుంచి మరి ఈ రోజు ఆఫ్టర్నూన్ సెక్షన్ జరిగినటువంటి క్వశ్చన్ యొక్క స్టాండర్డ్స్ ఏ విధంగా ఉన్నాయి, దాన్ని బేస్ చేసుకొని అనాలిసిస్ పరంగా ఒక చిన్న వీడియో చేయడం అయితే జరిగింది మన ఆస్పిరెంట్స్ బేస్ చేసుకొని. సో చాలా మంది ఆస్పిరెంట్స్, సార్ ఈ రోజు క్వశ్చన్స్ ఏమి వచ్చాయి సార్, నాకు ఒకసారి వీడియో చేయండి సార్, ఈ రోజు ఏమేమి క్వశ్చన్స్ వచ్చాయి, ఏ టాపిక్ నుంచి వచ్చాయి, దాన్ని బేస్ చేసుకొని వీడియో చేయండి అని చాలా వరకు మెసేజెస్ వస్తున్నాయి. మరి చిన్న వీడియో, సో వీడియో చివరి వరకు అయితే అబ్జర్వ్ చేయండి. అదే విధంగా మన ఛానలే టెట్ మరియు డిఎస్సికి సంబంధించింది కాబట్టి ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోగలరు. వీడియోకు చిన్న లైక్ చేయండి. మన ఎంవీఆర్ ఫ్రీ వాట్సాప్ గ్రూప్ లో జాయిన్ కావాలి అనుకుంటే ఈ వీడియోలో మీకు డిస్క్రిప్షన్ లో ఫ్రీ వాట్సాప్ గ్రూప్ లింక్ ఇచ్చాను, జాయిన్ కాగలరు. ఫ్రెండ్స్, మరి వీడియో స్టార్ట్ చేసే ముందు చిన్న విషయము, డిఎస్సి బేస్ చేసుకొని మనము సిక్స్టీన్త్ నుంచి కొత్త బ్యాచ్ స్టార్ట్ చేస్తున్నాము. సిక్స్టీన్త్ అంటే ఫిఫ్టీన్త్ కి మనకు ఎస్జిటి ఎగ్జామ్స్ అయిపోతాయి కాబట్టి డిఎస్సి ఎస్జిటి పరంగా సిక్స్టీన్త్ నుంచి కొత్త బ్యాచ్ స్టార్ట్ చేస్తున్నాము. కంప్లీట్ గా టెక్స్ట్ బుక్ బేస్. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా ఫ్రెండ్స్, ఫస్ట్ మీరు టెక్స్ట్ బుక్ ను బేస్ చేసుకునే ఫోకస్ అవ్వండి. Complete text book based, class wise గా లెసన్స్ వైజ్ గా మీకు క్లాసెస్ ఉంటాయి, అదే విధంగా ఎగ్జామ్స్ ఉంటాయి. సో క్లాసెస్ ఎగ్జామ్స్ మొత్తం సిక్స్టీ డేస్ లో సిలబస్ కంప్లీట్ చేస్తాము. తర్వాత అడిషనల్ గా ఈ బ్యాచ్ కి అయితే డిఎస్సి నోటిఫికేషన్ రావడానికి దానికి ఇంకా సమయం ఉంది కాబట్టి నాకు తెలిసి ఇంకా అడిషనల్ గా థర్టీ డేస్ సమయం ఉంటుంది కాబట్టి ఈ థర్టీ డేస్ మీకు పక్కాగా రివిజన్ ఎగ్జామ్స్ కండక్ట్ చేయడం అయితే జరుగుతుంది. అంటే ఎస్పెషల్లీ ఈ బ్యాచ్ వాళ్ళకైతే మెయిన్ అడ్వాంటేజ్ ఏంటి అంటే సమయం ఉంటుంది. సో సమయం ఉంటుంది కాబట్టి ఈ అవకాశాన్ని అయితే మిస్ చేసుకోవద్దు. కంప్లీట్ గా క్లాసెస్ ఉంటాయి, ఎగ్జామ్స్ ఉంటాయి. ఈ బ్యాచ్ కి అయితే రివిజన్ టెస్ట్ అయితే ఫ్రీగా ఇస్తున్నాము. ఈ బ్యాచ్ కి రివిజన్ టెస్ట్ ఫ్రీగా ఇస్తున్నాము. ఈ అవకాశాన్ని మిస్ చేసుకోవద్దు. కేవలం ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే తీసుకుంటున్నాము. విల్లింగ్ ఉన్న వాళ్ళు స్క్రీన్ మీద కనిపించేటువంటి నా వాట్సాప్ నెంబర్ కి డిఎస్సి పర్పస్ అని మెసేజ్ చేయండి. ఫ్రెండ్స్, మళ్ళీ చెప్తున్నా, దయచేసి టైం పాస్ మెసేజ్ చేయొద్దు. ఎవరైనా జాయిన్ కావాలి అనుకుంటే మాత్రమే నా వాట్సాప్ నెంబర్ కి డిఎస్సి పర్పస్ అని మెసేజ్ చేయండి. Eight three four one nine four nine two seven two. Complete text book based, class wise గా లెసన్స్ వైజ్ గా మీకు క్లాసెస్ ఉంటాయి, ఎగ్జామ్స్ ఉంటాయి, రివిజన్ టెస్ట్లు కూడా ఉంటాయి. మరి లేట్ చేయకుండా ఈ ప్రాసెస్ ఏ విధంగా ఉంటుందో కూడా వీడియో చివరిలో చెప్పాను. సో షెడ్యూల్ ఏ విధంగా ఉంటుంది అనేది అది వీడియో చివరిలో అబ్జర్వ్ చేయండి. ఫస్ట్ దీని గురించి మనం ఒక్కసారి అబ్జర్వ్ చేద్దాం. మరి దీని గురించి అబ్జర్వ్ చేస్తే చాలా మంది ఆస్పిరెంట్స్ చెప్పిన దాన్ని బేస్ చేసుకొని, I mean ఈ రోజు ఎగ్జామ్ ఎవరైతే రాసి వచ్చారో ఆ ఆస్పిరెంట్స్ బేస్ చేసుకొని రేపు తర్వాత ఎగ్జామ్స్ రాయబోయేటువంటి ఆస్పిరెంట్స్ కి అనుగుణంగా మీకు నేను ఇచ్చేటువంటి చిన్న సలహా ఏంటి అంటే, ఈ రోజు ఇచ్చినటువంటి క్వశ్చన్స్ రేపు ఇస్తాడని లేదు.
సో చాలా మంది ఆస్పిరెంట్స్ సార్ ఏం క్వశ్చన్స్ వచ్చాయి ఏం క్వశ్చన్స్ వచ్చాయి అంటున్నారు. సో నేను దాని పరంగా అయితే హండ్రెడ్ పర్సెంట్ చెప్పలేను. సో మిగతా వాళ్ళకి మనం ఏ రెండు బిట్లు పెట్టేసి ఇవే ఈ రోజు వచ్చాయి రేపు ఈ బిట్ వస్తుందని నేను చెప్పను. సో నేను ఒకే ఒక విషయం చెప్తున్నా ఫ్రెండ్స్, ఫస్ట్ నుంచి ఎవరైతే పక్కాగా చదివింటారో వాళ్ళు మాత్రమే హండ్రెడ్ పర్సెంట్ అయితే ఈ టెట్లో అయితే స్కోర్ అయితే చేయగలరు. అంటే ఎస్పెషల్లీ డిఎస్సి స్టాండర్డ్లో ఉంటున్నాయి క్వశ్చన్ పేపర్లు, అంటే అంత ఈజీగా అయితే ఉండటంలా. సో ఫస్ట్లో వైసీపీ ప్రభుత్వంలో కానివ్వండి, జగన్ ప్రభుత్వంలో అయితే టెట్ పేపర్లు కొంచెం ఈజీగా వచ్చాయి. తర్వాత కొంచెం డిఫికల్ట్ అనిపించింది. సో తర్వాత ఇంకా డిఫికల్ట్ అనిపిస్తుంది. అంటే ప్రెసెంట్ టెట్ క్వశ్చన్ పేపర్స్ కూడా డిఎస్సి స్టాండర్డ్ లోనే ఇస్తున్నారు. అంత ఈజీగా అయితే టెట్ క్వశ్చన్ పేపర్స్ అయితే రావటం లేదు. అది ఫస్ట్ స్టెప్. నెక్స్ట్, ఒకప్పుడు మనకు ఎయిటీ టు నైన్టీ డేస్ సమయం ఉండేది. చూడండి, జస్ట్ మీకు ఒక ఐడియా కోసం చెప్తున్నా. సో అంతకుముందు అంటే కూటమి ప్రభుత్వానికి ముందు అది టెట్ కానివ్వండి, టెట్ కమ్ టీఆర్టీ కానివ్వండి, డిఎస్సి కానివ్వండి, ఖచ్చితంగా ఎయిటీ టు నైన్టీ డేస్ వరకు సమయం ఉన్నది. బట్ ఇప్పుడు నైన్టీ డేస్లు హండ్రెడ్ డేస్ సమయం అనేది పోయింది. రేపు అప్కమింగ్ డిఎస్సి కూడా ఫార్టీ ఫైవ్ డేస్ కన్నా సమయం ఎక్కువ ఉండదు. ఇప్పటి నుంచి మేల్కొని ఇప్పటి నుంచి ప్రిపరేషన్ స్టార్ట్ చేసిన వాళ్ళే, I mean TET exam అయిపోయింది అనుకోండి, వెంటనే డిఎస్సి స్టార్ట్ చేస్తేనే వాళ్ళు డిఎస్సిలో సక్సెస్ కాగలరు. నోటిఫికేషన్ వచ్చిన తర్వాత చూద్దాంలే అనుకుంటే మాత్రము మరో డిఎస్సి కోసం అయితే వెయిట్ చేయాల్సిందే. సో టెట్ క్వశ్చన్ పేపర్స్ అంత ఈజీగా ఉండటం లేదు కాబట్టి అందులో ఒకప్పుడు ఇచ్చేటువంటి సవి ఎయిటీ నైన్టీ డేస్ ఇప్పుడు లేవు. జస్ట్ మనకి ఇప్పుడు ఎంత ఇస్తున్నాడు సమయము, Minimum forty five days to fifty days కన్నా ఎక్కువ ఇవ్వటంలా. ఈ టెట్కి అయితే కరెక్ట్గా ఫార్టీ ఫైవ్ డేసే ఫింగర్ కౌంట్ చేసి మరీ ఫార్టీ ఫైవ్ డేస్ సమయం ఇచ్చాడు. సో గత అంతకుముందు డిఎస్సి ఎంత ఇచ్చాడు, ఫిఫ్టీ డేస్ ఇచ్చాడు. అంతకుముందు టెట్ ఎంత ఇచ్చాడు, forty to forty five to fifty days ఇచ్చాడు. అంటే ఎక్కువ సమయం ఇవ్వటం లేదు కాబట్టి ఈ ఎక్కువ సమయం ఇవ్వటం లేదు, క్వశ్చన్ పేపర్స్ కూడా అంత ఈజీగా అయితే రావటం లేదు. సో ఇప్పుడు మీరు ఏం చేయాలి, I mean TET already exam start అయినా కాబట్టి నేను ఫస్ట్ నుంచి వీడియోస్ చెప్తూనే ఉన్నా చెప్తూనే ఉన్నా క్వశ్చన్ పేపర్స్ అంత ఈజీగా ఉండవు. మీరు ఏదైనా చదివింది అర్థం చేసుకొని చదవండి, అర్థం చేసుకొని చదవండి. ఒకప్పటిలాగా వచ్చేటువంటి డైరెక్ట్ బిట్స్ అయితే కొంచెము తగ్గాయి. సో అర్థం చేసుకొని చదవండి. చదివేది కంపల్సరీగా ఏం చేయాలని చెప్తున్నా, రివిజన్ చేయండి అని మీకు ఫస్ట్ నుంచి క్లియర్గా చెప్తూనే ఉన్నా. సో ఎవరైతే సబ్జెక్ట్ని రివిజన్ చేస్తారో వారు కొంచెం బెటర్ స్కోర్ చేయగలరు. అది టెట్ కానివ్వండి, డిఎస్సి కానివ్వండి. ఇప్పుడు రేపు టెట్ ఎగ్జామ్ రాయబోయేటువంటి ఆస్పిరెంట్స్ నేను ఏం చెప్తున్నానంటే, ఈరోజు క్వశ్చన్స్ ఏమి ఇచ్చారో ఒకటి, అది జస్ట్ మన ఐడియా కోసం తెలుసుకోవాలంతే. సో ఈ రోజు ఇచ్చిన క్వశ్చనే రేపు ఇస్తాడని కాదు, ఎందుకంటే క్వశ్చన్స్ చాలా మంది అడుగుతున్నారు కాబట్టి నేను చెప్తున్నా. ఫర్ ఎగ్జాంపుల్ ఈరోజు ఐసీటీలో ఒక ఫుల్ ఫామ్ అడిగాడు.
అదే ఫుల్ ఫామ్ రేపు ఇస్తాడని లేదు. ఫుల్ ఫామ్ ను బేస్ చేసుకుని, I mean abbreviations base చేసుకుని కంపల్సరీగా పెట్టిస్తాడని లేదు. సిలబస్ లో ఉంటే చదువుకోవాలి అంతే. నేను ఒక్కటే చెప్తున్నా, సిలబస్ లో ఉంటే చదువుకోవాలి. ఈ రోజు అబ్రివేషన్స్ ఇచ్చాడు కదా అని రేపు అదే అబ్రివేషన్ ఇస్తాడని, ఈ రోజు స్టోరేజ్ నుంచి అడిగాడని రేపు స్టోరేజెస్ నుంచి ఇస్తాడని, ఈ రోజు ఇన్పుట్ అవుట్పుట్ అడిగాడని రేపు ఇన్పుట్ అవుట్పుట్ అలా కాదు. సిలబస్ లో మనకి ఏదైతే ఉంటుందో దాన్ని బేస్ చేసుకుని ఎక్కడి నుంచైనా అడగచ్చు. సో ఒక క్వశ్చన్ పేపర్ కాదు కదా, సో పది క్వశ్చన్ పేపర్లు, పది షిఫ్ట్లు, పది షిఫ్ట్లలో ఏ షిఫ్ట్కు ఎక్కడి నుంచి క్వశ్చన్ వస్తుందో మనకేమీ తెలియదు. కాబట్టి మీరు ఈ సమయంలో ఈ రోజు ఈ క్వశ్చన్ వచ్చిందంట, ఈ రోజు ఈ క్వశ్చన్ వచ్చిందంట అని హంగామా పెట్టుకొని గందరగోళాన్ని బేస్ చేసుకొని కాకుండా మీరు ఏం ప్రిపేర్ అవుతున్నారో అది సిన్సియర్గా ప్రిపేర్ అవ్వండి, కన్ఫ్యూజ్ చేసుకోవద్దు. సో ఫర్ ఎగ్జాంపుల్ సైకాలజీ ఈరోజు ఒక టాపిక్ ఇచ్చాడు అనుకోండి, ఏదో కోల్బర్గ్ కానీ పియాజే కానీ సంథింగ్ ఎలిజబెత్ హార్లా కానీ ఏదో ఒకటి ఇచ్చాడు అనుకోండి, రేపు అదే ఇస్తాడని కాదు, సిలబస్లో ఉన్నాయి కాబట్టి ఇచ్చాడు. మీరు లాజిక్ ఇది ఆలోచించుకోవాలి, సిలబస్లో ఉన్నాయి కాబట్టి ఇచ్చాడు. మీరు మెయిన్గా ఆ సిలబస్ను ఫోకస్ చేయండి. మీరు ఇప్పటి వరకు ఏం చదివారో దాన్ని మీరు ఇప్పుడు ఏం చేయాలి, రివిజన్ చేయండి. రివిజన్ చేయకపోవడం వల్ల ఏమవుతుందంటే ఆప్షన్స్ పక్క ఖచ్చితంగా కన్ఫ్యూజన్ ఏర్పడుతుంది. డైరెక్ట్ బిట్స్ రావటం లేదు కాబట్టి ఖచ్చితంగా కన్ఫ్యూజ్ ఏర్పడుతుంది. కన్ఫ్యూజ్ అయినప్పుడు మీరు ఖచ్చితంగా తప్పు చేయడానికి ఆస్కారం అయితే ఉంటుంది. కాబట్టి ఈ సమయంలో టెన్షన్ పెట్టుకోవద్దని చెప్తున్నా. చదవండి, టెన్షన్ పడద్దు. టెన్షన్ పడితే తెలిసిన బిట్లు కూడా తప్పులు చేయడానికి ఎక్కువగా ఆస్కారం అయితే ఉంటుంది. కాబట్టి టెన్షన్ పడద్దు. First step. Second step, తెలిసిన బిట్లు మాత్రం తప్పులు చేయొద్దు. తెలిసిన బిట్లు తప్పులు చేయొద్దు. తెలియని బిట్లు మాత్రము ఆలోచించి చెయ్యండి. సో కన్ఫ్యూజ్ కావాల్సిన అవసరం అయితే లేదు. టెన్షన్ పడితే తెలియని బిట్ల దగ్గర హండ్రెడ్ పర్సెంట్ కన్ఫ్యూజ్ అవుతారు, తెలిసిన బిట్ల దగ్గర కూడా కన్ఫ్యూజ్ అవుతారు. సో ఓవరాల్గా మీరు ఏ ఏం ప్రిపేర్ అయ్యారో ఆ లెవెల్లోనే వెళ్ళండి. కొంచెం నెంబర్ ఆఫ్ టైమ్స్ రివిజన్ చేయండి. ఇంకా మీకు ఉన్నటువంటి రేపు ఎగ్జామ్ అయితే ఓకే, ఆ నెక్స్ట్ డే అనుకోండి ఇంకా మీకు one one and half day ఉంది కాబట్టి ఈ వన్ డేని మీరు ఏ విధంగా అయితే ఫోకస్ చేయగలరో, ఏ సబ్జెక్ట్ అయితే డల్గా ఉన్నారో, ఏ సబ్జెక్ట్ అయితే మీరు స్కోర్ చేయలేకపోతున్నారో దాన్ని బేస్ చేసుకొని ఆ వన్ డే కొంచెం ఫోకస్ చేసుకొని కొంచెం కాన్సన్ట్రేషన్తో ముందుకెళ్ళండి. ఖచ్చితంగా టెట్ అయితే మంచి స్కోర్ అయితే సాధించగలరు. ఇది మాత్రం నేను చెప్పగలను. అంటే ఈ రోజు ఇచ్చిన క్వశ్చన్లే రేపు ఇస్తారని కాదు, ఒక ఐడియా కోసము ఈరోజు ఓకే క్వశ్చన్స్ ఒక ఐడియా కోసం తెలుసుకోవాలేమో కానివ్వండి, అవే క్వశ్చన్స్ అదే టాపిక్ నుంచి ఇస్తారని కాదు, సిలబస్లో ఉన్న టాపిక్సే సిలబస్లో ఉన్న టాపిక్సే కాబట్టి మీరు కొంచెం సబ్జెక్ట్ మీద ఫోకస్ చేయండి. అందుకే ఫస్ట్ నుంచి చెప్తూనే ఉన్నా, సిలబస్ పైన మీకు మంచి పట్టుండాలి. సిలబస్ షీట్ ఎప్పుడైతే మీకు పర్ఫెక్ట్గా ఉంటుందో అప్పుడు హండ్రెడ్ పర్సెంట్ మీరు క్వశ్చన్స్ ఎలా ఇచ్చిన ఆన్సర్ అయితే చేయగలరు. పక్కాగా టెక్స్ట్ బుక్ కాదని బయటికి వెళ్ళరు. కాబట్టి ఫస్ట్ ప్రిఫరెన్స్ టెక్స్ట్ బుక్స్కి ఇవ్వండి, టెక్స్ట్ బుక్స్ని తరువుగా చదవండి. ఖచ్చితంగా మీరు హండ్రెడ్ పర్సెంట్ అయితే సక్సెస్ అయితే సాధించగలరు. ఓకే ఫ్రెండ్స్, మరి రాబోయే టెట్ ఎగ్జామ్స్ రాబోయేటువంటి ఆస్పిరెంట్స్కి, రాయబోయేటువంటి ఆస్పిరెంట్స్కి Once again wish you all the best. మీరు టెట్లో మంచి స్కోర్ సాధించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. టెన్షన్ పడాల్సిన అవసరమే లేదు. టెన్షన్ పడకుండా ప్రశాంతంగా ఎగ్జామ్స్ రాయిస్తండి, మీరు మంచి స్కోర్ అయితే సాధించగలరు. ఈరోజు క్వశ్చన్స్ అలా వచ్చాయి ఇలా వచ్చాయని రేపు ఎగ్జామ్ పెట్టుకొని మీరు టెన్షన్ పడారనుకోండి, నష్టపోయేది మీరే, ఎవరో కాదు, ఎవరో కాదు. రేపు ఎగ్జామ్ పెట్టుకొని ఈరోజు క్వశ్చన్ పేపర్ అలా వచ్చిందంట ఇలా వచ్చిందంట అని ఆ టాపిక్ అంట ఈ టాపిక్ అంట అని గందరగోళానికి వెళ్లకుండా ప్రశాంతంగా ఎగ్జామ్ రాసిరండి. ఖచ్చితంగా మీరు సక్సెస్ అయితే ఖచ్చితంగా సాధించగలరు. Wish you all the best. మరి తర్వాత డిఎస్సి మీద మాత్రము సమయాన్ని వృధా చేసుకోవద్దని మాత్రము నేను ఒక ఫ్రెండ్గా అయితే సలహా ఇస్తున్నా. టెట్ ఎగ్జామ్ అయిపోయింది, సో వెంటనే డిఎస్సి మీద ఫోకస్ అవ్వండి. రిజల్ట్ వచ్చిన తర్వాత చూద్దాంలే. ఓకే, టెట్ క్వాలిఫై కాని వాళ్ళైతే రిజల్ట్ వచ్చేదాకా, రెస్పాన్స్ షీట్ వచ్చేదాకా అయితే వెయిట్ చేయాల్సిందే. టెట్ క్వాలిఫై అయిన వాళ్ళైతే రిజల్ట్ వచ్చేంత వరకు వెయిట్ చేయాల్సిన అవసరం లేదు. టెట్ స్కోర్ గురించి ఇంకా మర్చిపోండి, ఇంకా టెట్ గురించి మర్చిపోండి. ఎందుకంటే ఎగ్జామ్ అయిపోయిన తర్వాత ఇంకా దాని గురించి ఆలోచించొద్దు. నేను ఆ బిట్ తప్పు చేశాను, ఈ బిట్ తప్పు చేశాను, ఇంకా ఆలోచన అవసరం లేదు. మీ టార్గెట్ నెక్స్ట్ డిఎస్సి. సో కంటిన్యూషన్లో ఉంటారు కాబట్టి మీకు ఇప్పుడు అది రివిజన్కి యూజ్ అవుతుంది. మీరు కంటిన్యూషన్లో ఉన్నారు కాబట్టి పక్కాగా మీకు బాగా రివిజన్కి యూజ్ అవుతుంది. ఈ సమయంలో మీరు చేయాల్సింది ఏంటి? ఎగ్జామ్స్. ఎగ్జామ్స్. ఎందుకంటే టెట్ చదివింటారు, ఇంకా టెట్ మీద ఫోకస్ అయ్యారు. టెట్ బాగా చదివి బాగా చదివారా ఎలా అనేది కాదు. సో టెట్ ఆల్రెడీ మీరు ప్రిపరేషన్లో ఉన్నారు కాబట్టి ఇంకా అదే ప్రిపరేషన్లోనే మీరు ఇంకా విద్యా దృక్పథాలు కానివ్వండి, జీకే కరెంట్ అఫైర్స్ కానివ్వండి, మెథడ్స్ మీద ఎక్కువ ఫోకస్ చేసుకుంటూ ఆ కంటెంట్ పరంగా కొంచెం ఫోకస్ చేసుకుంటూ వస్తే మీకు ఆ కంటెంట్ మెథడ్స్ పరంగా రివిజన్ లాగా ఉంటుంది. విద్యా దృక్పథాలు, జీకే కరెంట్ అఫైర్స్ కూడా మీకు ఒక ఫ్లోలో వెళ్ళిపోతే మీరు పక్కాగా ఒక ఫిఫ్టీ డేస్ కల్లా మళ్ళీ కంప్లీట్ చేసుకోవచ్చు సిలబస్. తర్వాత ఉన్న సమయాన్ని బాగా ఏం చేయాలి? Revision, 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 revision. ఎగ్జామ్కి ఫార్టీ ఫైవ్ డేస్ ముందు, నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఎగ్జామ్కి ఫార్టీ ఫైవ్ డేస్ ముందు నుంచి ఎవరైతే రివిజన్ చేస్తారో వారు పక్కాగా జాబ్ సాధించగలరు. నో ఎగ్జామ్ డేట్ వరకు ఎవరైతే చదువుతూ ఉంటారో వారు మరో డిఎస్సి కోసం అయితే వెయిట్ చేయాల్సిందే. ఇది టెట్ ఓకే అయిపోయింది. ఇప్పుడు టెట్ ఎగ్జామ్ అయిపోయిన తర్వాత రిజల్ట్ రావడానికి ఇంకా వన్ మంత్ టైం ఉంటుంది, twenty to twenty five days. తర్వాత నోటిఫికేషన్కు ఫిఫ్టీన్ డేస్ ఉంటుంది. తర్వాత ఒకవేళ వెంటనే నోటిఫికేషన్ వస్తే మళ్ళీ ఒక ఫార్టీ ఫైవ్ డేస్ ఉంటుంది. ఓవరాల్గా మనం కౌంట్ చేసుకున్న నైంటీ డేస్ ఉంటుంది. ఈ నైంటీ డేస్లో ఫిఫ్టీ డేస్కి సిలబస్ మీద పట్టు సాధించడానికి కేటాయించుకోండి. Fifty to sixty days syllabus మీద పట్టు సాధించడానికి కేటాయించుకోండి. తర్వాత థర్టీ టు ఫార్టీ డేస్ ఇంకా లాస్ట్లో ఇంకా రివిజన్ తప్ప మీ ఆలోచన ఉండకూడదు. మనమైతే అదే మెయిన్ టార్గెట్. ఇంకా రివిజన్ తప్ప ఇంకా మీకు వేలో ఆలోచనే ఉండకూడదు. అప్పుడు మాత్రం పక్కాగా ఖచ్చితంగా డిఎస్సిలో జాబ్ అయితే సాధించగలవు. మరి డిఎస్సి షెడ్యూల్ కూడా ఏ విధంగా ఉంటుంది ఇప్పుడు కంటిన్యూషన్లో చూడండి. ఎవరికైనా డిఎస్సిలో జాయిన్ కావాలి అనుకుంటే మాత్రము స్క్రీన్ మీద కనిపించేటువంటి నా వాట్సాప్ నెంబర్కి డిఎస్సి పర్పస్ అని మెసేజ్ చేయండి. ఎస్పెషల్లీ ఈ బ్యాచ్కి అయితే ఇప్పుడు ఎవరైతే జాయిన్ అవుతున్నారో వారికి రివిజన్ టెస్ట్లు అయితే last thirty to forty days లో జరిగేటువంటి రివిజన్ టెస్ట్ అయితే ఫ్రీగా ఇస్తున్నాము. Once again wish you all the best. Thank you.
Friends, మరి ఎస్జిటి ప్రిపేర్ అయ్యేటువంటి ఆస్పిరెంట్స్ని బేస్ చేసుకొని డిఎస్సి పరంగా మనము కంప్లీట్గా క్లాసెస్తో పాటు ఎగ్జామ్స్, అది కూడా ఒక షెడ్యూల్ వైజ్గా మీకు క్లాస్ వైజ్గా లెసన్స్ వైజ్గా కంప్లీట్ టెక్స్ట్ బుక్ బేస్ చేసుకొని ఉంటుంది. మరి ఒక్కసారి మనం ప్రాసెస్ కూడా అబ్జర్వ్ చేద్దాం. మరి ప్రాసెస్ అబ్జర్వ్ చేసే ముందు కంప్లీట్గా క్లాసెస్తో పాటు exams twelve hundred rupees friends, మీకు ఫిఫ్టీ టు సిక్స్టీ డేస్ కల్లా సిలబస్ కంప్లీట్ చేస్తాము. ఫిఫ్టీ టు సిక్స్టీ డేస్ కల్లా సిలబస్ కంప్లీట్ చేసి తరువాత ఇదే ఫీజులోకే మీకు రివిజన్ ఎగ్జామ్స్ కూడా కండక్ట్ చేయడం అయితే జరుగుతుంది. ఎస్పెషల్లీ ఈ బ్యాచ్కి అయితే రివిజన్ టెస్ట్లు ఫ్రీగా ఇస్తున్నాము. ఈ ఫస్ట్ బ్యాచ్లో జాయిన్ అయితే మాత్రం నేను మళ్ళీ చెప్తున్నా ఫ్రెండ్స్, మరి సిక్స్టీన్త్న స్టార్ట్ చేసేటువంటి కొత్త బ్యాచ్లో స్టార్ట్ జాయిన్ అవుతే మాత్రము మీకు హండ్రెడ్ పర్సెంట్ డిఎస్సికి అయితే నైంటీ డేస్ సమయం ఉంటుంది. సో నైంటీ డేస్ సమయంకి పర్ఫెక్ట్గా మీకు క్లాస్ వైజ్గా లెసన్స్ వైజ్గా మీకు క్లియర్గా ఫిఫ్టీ టు సిక్స్టీ డేస్ కల్లా సిలబస్ కంప్లీట్ చేసి తర్వాత last thirty to forty days మీకు కంప్లీట్గా రివిజన్ ఎక్కువగా చేపిస్తాము. సో ఎక్కువగా నెంబర్ ఆఫ్ టైమ్స్ రివిజన్ చేస్తేనే డిఎస్సిలో మీరైతే సక్సెస్ సాధించగలరు. మరి డైలీ ఫైవ్ సబ్జెక్ట్స్ ఉంటాయి. మరి ఆ ప్రాసెస్ ఏ విధంగా ఉంటుందో కూడా క్లియర్గా చెప్తా. మరి ఎవరైనా మన డిఎస్సి గ్రూప్లో జాయిన్ కావాలి అనుకుంటే స్క్రీన్ మీద కనిపించేటువంటి నా వాట్సాప్ నెంబర్కి డిఎస్సి పర్పస్ అని మెసేజ్ చేయండి. నా నెంబర్ సేవ్ చేసుకోండి, M V R Nandyal eight three four one nine four nine two seven two, eight three four one nine four nine two seven two. మరి బ్యాచ్ సిక్స్టీన్త్ వరకు అడ్మిషన్స్ తీసుకుంటున్నాం ఫ్రెండ్స్. మరి సిక్స్టీన్త్ లోపు ఎవరైతే అడ్మిషన్స్ తీసుకుంటారో మీకు పాసిబుల్ అవుతే ఈ రోజే జాయిన్ అవ్వండి, టైం వేస్ట్ కాకుండా ఉంటుంది. సో సిక్స్టీన్త్ లోపు ఎవరైతే జాయిన్ అవుతారో వారికి రివిజన్ టెస్ట్ ఫ్రీగా ఇస్తున్నాము. కంప్లీట్గా కంప్లీట్గా సిలబస్ అయిపోయిన తర్వాత మీకు యాక్చువల్గా అయితే twelve hundred rupees classes exams. మరి సిలబస్ అయిపోయిన తర్వాత థర్టీ డేస్ మీకు కంప్లీట్గా రివిజన్ ప్లానింగ్ కూడా మీకు ఇదే ఫీజులోకే ఇస్తున్నాము. ఎస్పెషల్లీ ఈ బ్యాచ్కి అయితే రివిజన్ టెస్ట్లు కూడా ఫ్రీగా ఇస్తున్నాము. ఈ అవకాశాన్ని అయితే మిస్ చేసుకోవద్దు. విల్లింగ్ ఉన్న వాళ్ళు ఇప్పుడే స్క్రీన్ మీద కనిపించేటువంటి నా వాట్సాప్ నెంబర్కి డిఎస్సి పర్పస్ అని మెసేజ్ చేయగలరు. మన ప్రాసెస్ కూడా ఒక్కసారి అబ్జర్వ్ చేయండి, తర్వాతనే మీరు నిర్ణయం తీసుకోండి. ఇలాగే మొత్తము ఒకరోజు క్లాసెస్ ఉంటాయి, ఒకరోజు ఎగ్జామ్స్ ఉంటాయి. అంటే మొత్తం మీద ఒకరోజు ఈరోజు క్లాసెస్ ఇచ్చామనుకోండి, ఇక్కడ క్లియర్గా రాసాం చూడండి, సిక్స్టీన్త్ వరకు అడ్మిషన్స్ తీసుకుంటాం ఫ్రెండ్స్. సిక్స్టీన్త్తో అడ్మిషన్స్ క్లోజ్ అవుతాయి. సో ఎవరైతే జాయిన్ అవుతారో వాళ్ళందరికీ ఒక ఐడి నెంబర్ ఇస్తాము. సో ఒక ఐడి నెంబర్ ఇస్తాము, మీకంటూ గ్రూప్లో యాక్టివేట్ చేసి మీకంటూ ఒక I D number, I mean passcode issue చేయడం అయితే జరుగుతుంది. ఫస్ట్ ఇలా షెడ్యూల్ ఇస్తామన్నమాట. ఎవరైతే పేమెంట్ జాయిన్ అవుతారో ఆ పేమెంట్ గ్రూప్లో మీకు ఫస్ట్ ఇలా షెడ్యూల్ ఉంటుంది, క్లియర్గా డే కూడా మెన్షన్ చేస్తాము. డే వన్ మరి డిసెంబర్ సెవెంటీన్త్న డే వన్ షెడ్యూల్ ఏదైతే ఉంటుందో ఆ షెడ్యూల్ మొత్తం క్లియర్గా ఇచ్చేస్తాము. చూడండి, థర్డ్ క్లాస్ బేసిక్సే కాబట్టి థర్డ్ క్లాస్ మ్యాథ్స్ మొత్తం ఇవ్వడం జరిగింది. ఎడ్యుకేషనల్ సైకాలజీ బేస్ చేసుకొని శిశు వికాసంలో పెరుగుదల, వికాసం, పరిపక్వత, వికాస సూత్రాలను బేస్ చేసుకొని ఇవ్వబడింది. విద్యా దృక్పథాలను బేస్ చేసుకొని విద్యా చరిత్ర అంటే విద్య అంటే ఏంటి, విద్య యొక్క అర్థాలు ఏంటి, నిర్వచనాలు ఏంటి, వేద విద్య అంటే ఏంటి, బౌద్ధ విద్య అంటే ఏంటి, జైన విద్య అంటే ఏంటి, ఇస్లాం విద్య అంటే ఏంటి, అలా విద్యకు సంబంధించినటువంటి కాన్సెప్ట్ మొత్తం మీకు విద్యా దృక్పథాల్లో ఇచ్చాము. నెక్స్ట్ తెలుగు ఛందస్ బేస్ చేసుకొని ఇచ్చాము. ఈవీఎస్ పరంగా థర్డ్ క్లాస్ మొత్తం ఇచ్చాము. అంటే ఈవీఎస్ సైన్స్ సోషల్ పరంగా ఒకటి, అంటే మొత్తం మీద ఫైవ్ సబ్జెక్ట్స్ మనకు జీకే కరెంట్ అఫైర్స్ కూడా ఇంక్లూడ్ అవుతాయి ఫ్రెండ్స్. మరి జీకే కరెంట్ అఫైర్స్ విద్యా దృక్పథాలు కంప్లీట్ అయిన వెంటనే, అంటే విద్యా దృక్పథాలు కొంచెము ఒక టెన్ టు ఫిఫ్టీన్ డేస్ సిలబస్లో కంప్లీట్ అవుద్ది కాబట్టి, సో ఆ ఫిఫ్టీన్ డేస్ సిలబస్ కంప్లీట్ అయిన వెంటనే మీకు జీకే కరెంట్ అఫైర్స్ ఇంట్రడ్యూస్ చేయడం అయితే జరుగుతుంది ఆటోమేటిక్గా. ఇంకా ఇక్కడ ఈవీఎస్ అయిపోయిన వెంటనే ఏమొస్తుంది? సైన్స్ వస్తుంది, తర్వాత సోషల్ వచ్చేస్తుంది కంటిన్యూషన్లో. తెలుగు పరంగా ఫస్ట్ వ్యాకరణాంశాలు, భాషాంశాలు, తర్వాత టెక్స్ట్ బుక్ కంటెంట్, తర్వాత మెథడ్స్ వచ్చేస్తాయి. నెక్స్ట్ ఇక్కడ కూడా ఎడ్యుకేషన్ సైకాలజీ అయిపోతుంది. సో తర్వాత మ్యాథ్స్ అయిపోయిన వెంటనే మీకు మ్యాథ్స్కు సంబంధించినటువంటి ఎడ్యుకేషనల్ సైకాలజీ, మ్యాథ్స్ అయిపోయిన వెంటనే మీకు మెథడ్స్ కవర్ చేయడం అయితే జరుగుతుంది. అంటే science methods, social methods, maths methods ఏదైనా కానివ్వండి, మొత్తము ఫిఫ్టీ టు సిక్స్టీ డేస్ కల్లా సిలబస్ అయితే కంప్లీట్ చేస్తాం. సో ఈ జీకే కరెంట్ అఫైర్స్ అవి ఉండవా అని అనుకోవద్దు ఫ్రెండ్స్, ఎందుకంటే ఇక్కడ జీకే ఇవ్వలేదు, కరెంట్ అఫైర్స్ ఇవ్వలేదు, మెథడ్స్ ఇవ్వలేదని మాత్రం అనుకోవద్దు. ఎందుకంటే ఈ ఫైవ్ సబ్జెక్ట్స్ ఇలా మీకు ఒక ప్రాసెస్ ప్రకారం ఉంటుంది. అంటే ఇక్కడ మీకు విద్యా దృక్పథాలు అయిపోయిన వెంటనే జీకే కరెంట్ అఫైర్స్ ఇంట్రడ్యూస్ చేయడం అయితే జరుగుతుంది, కంటెంట్ అయిపోయిన వెంటనే మెథడ్స్ ఇంట్రడ్యూస్ చేయడం అయితే జరుగుతుంది. ఇలా డే వన్ సంబంధించినటువంటి షెడ్యూలు, వాటి కింద క్లాసెస్ ఇస్తాం ఫస్ట్. అంటే ఒక రోజు, అంటే ఇక్కడ మీకు డే సెవెంటీన్ అని ఇచ్చాం కదా, ఆ సెవెంటీన్త్న ఈ షెడ్యూల్ ఏంటంటే థర్డ్ క్లాస్ సంబంధించినటువంటి క్లాసెస్, అది కూడా క్లాస్ వైజ్గా లెసన్స్ వైజ్గా ఉంటాయి. సో ఈ టాపిక్ని బేస్ చేసుకొని, విద్యా దృక్పథాలను బేస్ చేసుకొని, ఛందస్సు బేస్ చేసుకొని, థర్డ్ క్లాస్ ఈవీఎస్ బేస్ చేసుకొని మొత్తం క్లాసెస్ ఇస్తాము. అంటే షెడ్యూలు క్లాసెస్ అనేది మీకు సెవెంటీన్త్న ఇస్తాం. సో ఆ రోజు మొత్తం ప్రిపరేషన్కి వెళ్ళిపోతుంది. ఆ రోజు ప్రిపరేషన్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ డే ఎగ్జామ్ కండక్ట్ చేస్తాం. అంటే ఓవరాల్గా ఒక రోజు మొత్తము ప్రిపరేషన్ ఉంటుంది, ఒకరోజు ఎగ్జామ్ ఉంటుంది. అలా ఉంటేనే మీకు ఆ రోజు చదివింది నెక్స్ట్ రోజు రాస్తేనే మీకు అక్కడ ఏం మిస్టేక్స్ చేస్తున్నారు, ఎక్కడ మిస్టేక్స్ చేస్తున్నారు, మిస్టేక్స్ చేసినవి సెర్చ్ చేసుకోవడం ఎలా, కొన్ని తెలిసి తప్పులు చేస్తూ ఉంటారు, వాటిని ఎలా సెర్చ్ చేసుకోవాలి. ఎందుకంటే డిఎస్సి చాలా ఇంపార్టెంట్, ప్రతి zero point zero zero one mark కూడా ఇంపార్టెంటే కాబట్టి ఎగ్జామ్స్ చాలా చాలా కీలకము, రివిజన్ ఇంకా కీలకం అనమాట. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా ఫ్రెండ్స్, రివిజన్ చేస్తేనే మీరు డిఎస్సిలో సక్సెస్ అవుతారు. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఎలాగో ఇప్పుడు టెట్ కం టెట్ ఎగ్జామ్స్ అయిపోయినాయి కాబట్టి మీరు కంటిన్యూషన్ ప్రిపరేషన్లోనే ఉండాలి. కంటిన్యూషన్ ప్రిపరేషన్లో ఉంటేనే సక్సెస్ అవుతారు. మధ్యలో గ్యాప్ ఇచ్చారా మళ్ళీ గ్యాప్ ఏర్పడుతుంది. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా ఫ్రెండ్స్. సో మీరు ఆల్మోస్ట్ ఇంకా టూ are three months సో పక్కాగా కొంచెం కష్టపడితే చాలు, ఎందుకంటే టెట్ ఎగ్జామ్స్ అయిపోయిన తర్వాత రిజల్ట్ వచ్చిన వెంటనే డిఎస్సి నోటిఫికేషన్ ఉంటుంది. సో నోటిఫికేషన్ వచ్చిన తర్వాత ఫార్టీ ఫైవ్ డేస్ కన్నా సమయం ఎక్కువ ఇవ్వడు కాబట్టి మీరు ఇప్పటి నుంచే ఫోకస్ చేస్తే ఖచ్చితంగా డిఎస్సి సాధించవచ్చు. నోటిఫికేషన్ వచ్చిన తర్వాత చూద్దాంలే అనుకుంటే మాత్రము మరో డిఎస్సి కోసం అయితే వెయిట్ చేయాల్సిందే. పోస్టుల గురించి కూడా ఆలోచించొద్దు, ఖచ్చితంగా పోస్టులు ఉంటాయి. ఉన్న వాటిల్లో మీకంటూ ఒక పోస్ట్ కావాలి, దానికోసం నువ్వు ఎంత ప్రయత్నిస్తావో అంత ప్రయత్నించు. ఖచ్చితంగా పోస్టులు అయితే ఉంటాయి, దాని గురించి అయితే అస్సలు థింక్ అయితే చేయొద్దు. జాబ్ కావాలి అంటే ట్రై చేయి, నాకు అవసరం లేదు అనుకుంటే దీని జోలికి రావాల్సిన అవసరమే లేదు. సిన్సియర్గా ప్రిపేర్ అవ్వాలి అనుకున్న వాళ్ళు మాత్రమే ఫోకస్ చేయండి. ఎగ్జామ్స్ కూడా ఇలా ఉంటాయి. థర్డ్ క్లాస్ కాబట్టి మొత్తం కలిపే ఇచ్చాం. యాక్చువల్గా అయితే లెసన్స్ వైజ్గా ఉంటాయి. థర్డ్ క్లాస్లో లెసన్ వైజ్గా మనం ఎక్కువ బిట్స్ రావు కాబట్టి మీకు పార్ట్ వన్ పార్ట్ టూ అంటే ఈ లింక్ పైన క్లిక్ చేసాము అనుకోండి, మీకు ఒక పాస్కోడ్ అడుగుతుందన్నమాట. మేము ఇచ్చే పాస్కోడ్ ఎంటర్ చేస్తేనే క్వశ్చన్ పేపర్ ఓపెన్ అవుద్ది. మొత్తం ఆన్సర్స్ చేసిన తర్వాత లాస్ట్లో సబ్మిట్ చేస్తే మీరు ఎన్ని కరెక్ట్ చేశారు, ఎన్ని తప్పులు చేశారు, తప్పు చేసిన దాని యొక్క కరెక్ట్ ఆన్సర్ ఏంటి, మొత్తం మీ ప్రోగ్రెస్ మొత్తం. అంటే మనము టెట్ కానీ డిఎస్సి కానీ ఎగ్జామ్స్ రాసిన తర్వాత రెస్పాన్స్ షీట్ తీసుకుంటాం చూడండి. ఆ రెస్పాన్స్ షీట్ మనం ఎలాగైతే చూస్తామో సేమ్ అలాగే రిజల్ట్ వస్తుంది. అంటే కరెక్ట్ ఆన్సర్స్ ఏంటి, తప్పు చేసి తప్పు ఆన్సర్స్ ఏంటి, తప్పు చేసిన దాని యొక్క కరెక్ట్ ఆన్సర్స్ ఏంటి, మొత్తం మీరు ఎన్ని కరెక్ట్ చేశారో మొత్తం ప్రోగ్రెస్ మొత్తం ఇక్కడే చూపిస్తుంది. Part one part two third class కాబట్టి బేసిక్స్ కాబట్టి ఇలా ఇచ్చాము. పెరుగుదల వికాసం పర్వ సపరేట్ ఎగ్జామే, వికాస సూత్రాలు సపరేట్ ఎగ్జామే. నెక్స్ట్ విద్యను బేస్ చేసుకొని First exam, second exam, third exam చూడండి. బౌ జైన విద్య, ఇస్లాం విద్యను బేస్ చేసుకున్న ఒక ఎగ్జామ్ ఉంటుంది. అర్థము, నిర్వచనాలు, రకాలు, ధృవాలు బేస్ చేసుకుని ఒకటి ఉంది. విద్య టాపిక్ ఏంటి, ఆర్టికల్స్ ఏంటి, వేద విద్య ఏంటి, బౌద్ధ విద్య, వీటిని బేస్ చేసుకొని సపరేట్. సో క్లియర్గా మీకు చంద్ర సపరేట్ ఎగ్జామ్, ఈవీఎస్ అంటే మొత్తం బేసిక్సే కాబట్టి ఎక్కువగా ఈవీఎస్ మొత్తం బేస్ చేసుకున్న ఒక ఎగ్జామ్ అయితే కండక్ట్ చేస్తాం. సో దానిపైన లింక్ క్లిక్ చేస్తే చాలు, మీకు క్వశ్చన్ పేపర్ ఓపెన్ అవుద్ది. ఐడి నెంబర్తో మీరు ఎగ్జామ్ రాసిన తర్వాత సబ్మిట్ చేసుకోవచ్చు. ఒక్కసారి రాసుకోవచ్చా, మళ్ళీ రిపీట్ చేయొచ్చా అంటే మేము క్లియర్గా మీకు రిపీట్ చేయొచ్చు, ఎలా అనేది కూడా మీకు క్లియర్గా చెప్పడం అయితే జరుగుతుంది. నెక్స్ట్ డే టూ షెడ్యూల్ అంటే అక్కడికి సెవెంటీన్త్న షెడ్యూల్ ఇచ్చాము, క్లాసెస్ ఇచ్చాము. నెక్స్ట్ ఎయిటీన్త్న ఎగ్జామ్ పెట్టాము. నెక్స్ట్ నైన్టీన్త్న డే టూ ఇస్తాము. ఇప్పుడు మీరు మళ్ళీ క్వశ్చన్, డే టూ వచ్చిన తర్వాత డే వన్ మేము రాసుకోకూడదా ఎగ్జామ్స్ అంటే రాసుకోవచ్చు ఫ్రెండ్స్. మీకు డిఎస్సి ఎగ్జామ్ డేట్ వరకు వ్యాలిడిటీ ఇస్తున్నాము. డిఎస్సి ఎగ్జామ్ డేట్ వరకు మీరు ఏ ఎగ్జామ్ అయినా రాసుకోవచ్చు, మీరు ప్రీవియస్ ఎగ్జామ్ అయినా రాసుకోవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ ఈరోజు డే టూ పెట్టాము, డే వన్ మిస్ అయింది, రాసుకోండి, నో ప్రాబ్లం. మీకు ఇచ్చిన ఐడి నెంబర్ ద్వారా మీకు డిఎస్సి ఎగ్జామ్ డేట్ వరకు ఎప్పుడైనా ఓపెన్ అవుతాయి. మీ ఫ్రీ టైంలో ఎప్పుడైనా క్లాస్ వినొచ్చు, మీ ఫ్రీ టైంలో ఎప్పుడైనా ఎగ్జామ్ రాసుకోవచ్చు. డే టు షెడ్యూల్ చూడండి, ఫోర్త్ క్లాస్ మొత్తం ఇచ్చాము. నెక్స్ట్ ఎడ్యుకేషనల్ సైకాలజీ బేస్ చేసుకొని మానవ వికాస దశలు ఎలిజబెత్ హార్లాకు, పియాజే, కోల్బర్గ్ ఇచ్చాము. విద్యా దృక్పథాల్లో విద్యా చరిత్రను బేస్ చేసుకొని స్వాతంత్ర పూర్వం కమిటీలు ఇచ్చాము. నెక్స్ట్ తెలుగు అలంకారాలు, ఫోర్త్ క్లాస్ ఈవీఎస్, ఎందుకంటే కొంచెం డెప్త్ ఉంటుంది కాబట్టి వన్ టు ఫైవ్ లెసన్స్ ఇచ్చాము. థర్డ్ క్లాస్ ఏంటంటే బేసిక్ కాబట్టి మొత్తం ఇచ్చాము. ఫోర్త్ క్లాస్ ఈవీఎస్ మొత్తం లెవెన్ లెసన్స్ ఉన్నాయి కాబట్టి ఇక్కడ వన్ టు ఫైవ్ లెసన్స్ ఇవ్వడం అయితే జరిగింది. వాటికి సంబంధించినటువంటి ఎగ్జామ్స్ మీరు క్లియర్గా చూడొచ్చు. దేనికి దానికి సపరేట్ సపరేట్ ఎగ్జామ్స్ ఉన్నాయి చూడండి క్లియర్గా. సో జస్ట్ లింక్ పైన క్లిక్ చేస్తే మీకు ఎగ్జామ్ అనేది ఓపెన్ అవుతుంది. నెక్స్ట్ అలా ట్వంటీ ఎయిత్ ఎగ్జామ్ ఉంటాయి. అంటే నైన్టీన్త్ షెడ్యూల్ ఇచ్చాం కదా, twenty eighth exam, next twenty one schedule, next twenty two exam, twenty three schedule, twenty four exam, అలా మీకు మొత్తము ఫిఫ్టీ డేస్కి అంతే, ఫిఫ్టీ టు సిక్స్టీ డేస్కి. అంటే ఇక్కడ డే వన్ డే టూ అలా ఫిఫ్టీ డేస్ అంటే దానికి డబల్ హండ్రెడ్ డేస్ అని కాదు, అంటే ఓవరాల్గా ఇక్కడ day one day two day three అలా వచ్చింది కదా, అలా ట్వంటీ ఫైవ్ టు థర్టీ వస్తాయి. అంటే twenty five to thirty days day by day కాబట్టి ట్వంటీ ఫైవ్ టు ఫిఫ్టీ అంటే ఒకరోజు షెడ్యూల్ ఒకరోజు ఎగ్జామ్, అంటే ట్వంటీ ఫైవ్ లేదా థర్టీ షెడ్యూల్స్ కల్లా అయిపోతుంది. ఒకరోజు క్లాసెస్ ఒకరోజు ఎగ్జామ్స్ కాబట్టి మొత్తం మీద సిక్స్టీ డేస్ కల్లా సిలబస్ కంప్లీట్ చేయడం అయితే జరుగుతుంది. తర్వాత రివిజన్ ఎగ్జామ్స్ ఉంటాయి, అవి చాలా చాలా కీలకము. సేమ్ అది కూడా ఇలాగే ప్రాసెస్ ఉంటుంది, కొంచెం ఎక్కువ సిలబస్ తీసుకొని రివిజన్ పెట్టేస్తాం అనమాట. అప్పుడు మీకు రివిజన్లో మీకు ఇంకా క్రిటికల్ క్వశ్చన్స్ వాటిని ఎలా మీకు క్లియర్గా రివిజన్ రాసినప్పుడు ఇంకా మిస్టేక్స్ అనేటివే రాకూడదు. చూడండి ఒక్కసారి మీరు డే త్రీ షెడ్యూల్ కూడా ఫిఫ్త్ క్లాస్, అక్కడ fourth class fifth class basics కాబట్టి మొత్తం ఇచ్చాము. ఇంకా ఫిఫ్త్ క్లాస్ నుంచి కొంచెం డెప్త్గా వస్తుంది కాబట్టి వన్ టు ఫైవ్ లెసన్సే ఇచ్చాము చూడండి. అంటే ఇంకా స్వాతంత్రం అనంతరం కమిటీలు, సందులు, ఇక్కడ ఈవీఎస్ మీకు ఇందాక వన్ టు ఫైవ్ అయిపోయింది కదా, ఇప్పుడు సిక్స్ టు లెవెన్ ఎగ్జామ్స్ అనమాట. Six to eleven lessons base చేసుకొని వాటికి సంబంధించినటువంటి ఎగ్జామ్స్ ఇక్కడ చూడండి. ఎగ్జామ్స్ లెసన్ లెసన్ ఉన్నాయి చూడండి ఇంకా క్లియర్గా. First lesson, second lesson, third lesson, fourth lesson, fifth lesson, ఇలా క్లియర్గా మీకు వినడము, ఎగ్జామ్ క్లాస్ వినడం, ఎగ్జామ్. లేదా మీ దగ్గర మెటీరియల్ ఉందనుకోండి, మెటీరియల్కైనా మీరు ఎగ్జామ్స్ మీ దగ్గర మెటీరియల్స్ ఉన్న డౌట్ ఉన్నప్పుడు క్లాస్ వినడానికి చూడండి. మీరు ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్ ఆలోచించకూడదు, జాబ్ అనేది ఇంపార్టెంట్. మాకు ఆల్రెడీ క్లాసెస్ ఉన్నాయి, ఎగ్జామ్స్ ఎగ్జామ్స్ చాలు అనుకోవద్దు. మీకు ఏదైనా డౌట్ ఉంది, సడన్గా అక్కడ ఎక్కడ దొరకలేదు, మనం ఇచ్చే షెడ్యూల్ బేస్ చేసుకొని మీకు డౌట్ ఉన్నది వెంటనే రెఫర్ చేసుకోవచ్చు. రెండు వందలు మూడు వందల కోసం ఆలోచించాము అనుకోండి కష్టం కదా. సో మీ దగ్గర క్లాసెస్ ఉన్నాయనుకోండి, రెఫరెన్స్ కోసం మీరు వెంటనే యూజ్ చేసుకోవచ్చు. సందులు పార్ట్ వన్ పార్ట్ టూ అంటే ఎక్కువ బిట్స్ ఉన్నాయి కాబట్టి సందులు ఎక్కువ ఇచ్చాము. స్వాతంత్రం అనంతరం కమిటీలు, ఓకేనా. నెక్స్ట్ ఈవీఎస్ బేస్ చేసుకొని నెక్స్ట్ డే ఫోర్ షెడ్యూల్, ఇందాక మీకు ఫిఫ్ ఫైవ్ లెసన్స్ ఇచ్చాం కదా, ఇప్పుడు six to ten lessons educational psychology base చేసుకొని, విద్యా దృక్పథాలను బేస్ చేసుకొని, అంటే ఆల్రెడీ మీకు విద్య బేస్ చేసుకొని అయిపోయింది, స్వాతంత్రం పూర్వం కమిటీలు అయిపోయింది, స్వాతంత్రం అనంతరం కమిటీలు అయిపోయింది. నెక్స్ట్ ఉపాధ్యాయ సాధికారత టాపిక్లోకి వచ్చాం, దాంట్లో రికార్డులు రిజిస్టర్స్ అనే టాపిక్. నెక్స్ట్ తెలుగులో మీకు ఫస్ట్ అలంకారాలు అయిపోయింది, ఛందస్సు అయిపోయింది, అలంకారాలు అయిపోయింది, నెక్స్ట్ సందులు అయిపోయింది, నెక్స్ట్ సమాసాలు, నెక్స్ట్ వాక్యాలు, అలా మొత్తం వచ్చేస్తాయి క్లియర్గా అన్నీ వస్తాయి, ఏది మిస్ కాదు. నెక్స్ట్ ఫిఫ్త్ క్లాస్ ఈవీఎస్లో వన్ టు సిక్స్ లెసన్స్ ఇచ్చాము, ఓకేనా. ఇలా మీకు దానికి సంబంధించినటువంటి ఎగ్జామ్స్ లెసన్స్ వైజ్గా ఉన్నాయి చూడండి. Seventh, eighth, ninth, tenth, క్లియర్గా రిజిస్టర్స్ని బేస్ చేసుకొని fifth class E V S one to four lessons, five six lessons, next ఉద్వేగ వికాసాన్ని ప్రభావితం చేసే సమాసాలు, ఇలా మీకు దేనికి దానికి ఉంటాయి కాబట్టి క్లియర్గా ఎగ్జామ్స్ మీరు క్లియర్గా ఎగ్జామ్స్ రాయొచ్చు. సో మీరు తప్పులు ఎక్కడ చేస్తున్నారు, ఏ టాపిక్ నుంచి ఎక్కువగా మిస్టేక్స్ పోతున్నాయి, దాన్ని మళ్ళీ ఎలా రివిజన్ చేయాలి, తెలిసి మిస్టేక్స్ చేస్తున్నప్పుడు వాటిని ఏ విధంగా మళ్ళీ సెర్చ్ చేసుకోవాలి, అలా మిస్టేక్స్ చేయకూడదు అనేటువంటి ఒక జాగ్రత్త, ఇవన్నీ మీకు ఎగ్జామ్స్ రాయడం వల్లనే ఏర్పడుతుంది. సో ఇలా ఒక షెడ్యూల్ వైజ్ ఉంటుంది ఫ్రెండ్స్. అంటే మీకు షాంపుల్ చూపిస్తున్నాను అనమాట. ఇలాగే ట్వంటీ ఫైవ్ డేస్ షెడ్యూల్ ఉంటాయి. ఎటువంటి క్లియర్గా దాని కంటిన్యూషనే కదా. ఇంకా ఇక్కడ ఫైవ్ టు సిక్స్ ఇచ్చాము, అక్కడ fifth class, next sixth class one to four lessons, one to five, అలా ఇంకా దీని కంటిన్యూషనే కాబట్టి మొత్తం day twenty five or thirty days అంటే ఓవరాల్గా డే ట్వంటీ ఫైవ్కి కంప్లీట్ అయిపోతుంది. అంటే ట్వంటీ ఫైవ్ టు జా ఫిఫ్టీ డేస్కి, fifty to sixty, maximum sixty days కల్లా కంప్లీట్ అయిపోతుంది. ఇంకా తర్వాత అంటే ఆ సిక్స్టీ డేస్ అయిపోయిన తర్వాత మీకు ఏం చేస్తామంటే ఇంకా రివిజన్ ఎగ్జామ్స్ పెడతాము. ఇంకా రివిజన్ బాగా రుబ్బేస్తాం అనమాట. ఇంకా number of times revision exams, revision exams రోజు పెట్టేస్తాం ఇంకా రివిజన్ ఎగ్జామ్స్. అలా రోజు రివిజన్ ఎగ్జామ్స్ పెట్టడం వల్ల మీకు ఆ సబ్జెక్ట్ పైన మంచి గ్రిప్ అయితే ఏర్పడుతుంది. సో ఈ అవకాశాన్ని అయితే మిస్ చేసుకోవద్దు. ఒక్కసారి ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్ పే చేసుకుంటే చాలు, మీకు డిఎస్సి ఎగ్జామ్ డేట్ వరకు అయితే వ్యాలిడిటీ ఇస్తున్నాం. సో డైలీ ఫైవ్ సబ్జెక్ట్స్, ఒకరోజు క్లాసెస్, ఒకరోజు exams, fifty to sixty days కల్లా సిలబస్ కంప్లీట్ చేసి తర్వాత మీకు revision exams, X D S C exam date వరకు మీకు ఎగ్జామ్స్ కంటిన్యూషన్గా పెట్టడం అయితే జరుగుతుంది. సో ఈ అవకాశాన్ని అయితే మిస్ చేసుకోవద్దు ఫ్రెండ్స్. రివిజన్ టెస్ట్లు అయితే ఫ్రీ సిక్స్టీన్త్ లోపు ఎవరైతే అడ్మిషన్స్ తీసుకుంటారో వారికి రివిజన్ టెస్ట్లు అయితే ఫ్రీగా ఇస్తున్నాము. ఈ అవకాశాన్ని అయితే మిస్ చేసుకోవద్దు. సో ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే. టైం పాస్ మెసేజెస్ దయచేసి చేయొద్దు. విల్లింగ్ ఉన్న వాళ్ళు మాత్రమే నా వాట్సాప్ నెంబర్కి డిఎస్సి పర్పస్ అని మెసేజ్ చేయగలరు. సో ఇప్పుడు జాయిన్ అవ్వండి, లేట్ చేయొద్దు. నా WhatsApp number eight three four one nine four nine two seven two. Once again wish you all the best. Time పాస్కి అయితే ప్రిపేర్ కావద్దు. డిఎస్సి ప్రతి హాఫ్ మార్క్ ఇంపార్టెంట్ కాబట్టి సిన్సియర్గా ఈ త్రీ మంత్స్ ఫోకస్ చేయండి. ఖచ్చితంగా మీరు హండ్రెడ్ పర్సెంట్ అయితే సక్సెస్ అయితే సాధించగలరు. నెగిటివ్ వద్దు, నేను సాధించగలనా, పోయినసారి నాకు చాలా తక్కువ మార్కులు వచ్చాయి, గతం గత గతం గురించి ఆలోచించొద్దు. ఇప్పుడు నువ్వు ఈ థర్టీ డేస్, ఈ నైంటీ డేస్ నువ్వు ఎలా ప్రిపేర్ అవుతున్నావు అన్న దాన్ని బేస్ చేసుకొని నీ జాబ్ అనేది డిసైడ్ అవుతుంది. Wish you all the best. Thank you.